తెలంగాణ ప్రజలు ఆశలు ఆకాంక్షలే తమ ప్రభుత్వానికి మొదటి లక్ష్యమని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరోసారి పేర్కొన్నారు. నేడు భట్టి విక్రమార్క మహబూబ్ నగర్ జిల్లాలో జరిగిన ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ ప్రజల ఆశలు ఆంక్షలే ఆకాంక్షలే మా లక్ష్యమని స్పష్టం చేస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో నీటిపారుదల ప్రాజెక్టులపై గత పాలకులు నిర్లక్ష్యం చూపినట్లు ఆరోపించారు. గత పదేళ్లలో ఈ ప్రాంతానికి నీళ్లు అందించలేదని, నిధులు దుర్వినియోగం అయ్యాయని విమర్శించారు. నిధులు సరిగా వినియోగించకపోవడం వల్ల ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉన్నాయని తెలిపారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన నీటిపారుదల ప్రాజెక్టులు మహబూబ్ నగర్ జిల్లాకు పునాదిగా నిలిచాయని, బీఆర్ఎస్ హయాంలో ఈ ప్రాజెక్టులు నిర్లక్ష్యానికి గురయ్యాయని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును తొంభై శాతం పూర్తి చేసినట్లు ప్రచారం చేసుకున్నారని పేర్కొన్నారు.
ఇవాళ పాలమూరు జిల్లాకు సంబంధించి మరి ఎప్పటి నుంచో నీటి అవసరాలు కావాలని, ఆ వసతులు తీర్చుకోవటం కోసమే మనకు ప్రత్యేక రాష్ట్రం కావాలని, కృష్ణానది ఒడ్డునే ఉన్నాం, ఆ ఒడ్డునున్నటువంటి నీళ్లని మన భూమి పొరల్లోకి పారించుకోవాలని చెప్పి ప్రత్యేక రాష్ట్రం వస్తే గతం కంటే ఇంకా స్పీడ్గా పారించుకోవచ్చని మనం అందరం పోరాటం చేశాం, తెచ్చుకున్నాం. మరి నేను పది సంవత్సరాలుగా లెక్కలు తీశాను. ఆనాటి ప్రభుత్వాలు చేసినటువంటి ప్రాజెక్టులు పూర్తి చేసి నీళ్లు ఇచ్చిన చరిత్ర తప్ప ఈ పది సంవత్సరాల్లో ఏ ప్రాజెక్టు ద్వారా ఒక్క ఎకరానికి కూడా మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఒక్క ఎకరానికి కూడా నీళ్లు ఇచ్చినటువంటి చరిత్ర లేదు. మరి మనందరి ఆశ తపన పది సంవత్సరాలు ఆవిరైపోయింది, నిధులు ఆవిరైపోయాయి, నీళ్లు మాత్రం రాలేదు. ఇప్పటికి కూడా పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు చూస్తే జూరాల ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టించిందే, కోయిల్ సాగర్ ఆనాటి ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టించిందే, Bhima phase one phase two ఆనాటి ప్రభుత్వాలు కట్టించిందే, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఆనాటి ప్రభుత్వాలు కట్టించిందే. వీటన్నిటికీ నీళ్లు బేస్ చేసుకొని తీసుకోవడానికి కావాల్సినటువంటి స్టోరేజ్ కెపాసిటీ పెంచి కట్టినటువంటి శ్రీశైలం ప్రాజెక్టు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టిందే. మరి మీరు పదేళ్లుగా ఏం చేశారయ్యా? ఏం చేయలేదు. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పాలమూరు రంగారెడ్డికి శాంక్షన్ చేసి డిజైన్ కోసం అప్రూవల్ ఇచ్చి శాంక్షన్ చేసి జీవోని అడ్డం పెట్టుకొని సరే మేము ఇది చేపడతామని చెప్పి ఇదే దేవరకద్ర శాసనసభ నియోజకవర్గంలో వచ్చి రెండు వేల పదిహేను జూన్ పదకొండో తారీఖు నాడు వచ్చి ఇక్కడ కరివెన రిజర్వాయర్ కోసం పునాదులు వేశారు. మూడు సంవత్సరాల్లో నీళ్లు బారిస్తామని చెప్పారు. ఎక్కడ మూడు సంవత్సరాలండి, పది సంవత్సరాలు అయిపోయింది, నీళ్లు బారలేదు. పారకపోగా హడావిడిగా ఎన్నికల కంటే ముందు ఓ పెద్ద మనిషి ఇక్కడికి వచ్చేసి పంప్ ఆన్ చేసిండు, నీళ్లు బారిచ్చాము చూసుకోండి, ఇక అద్భుతంగా నీళ్లు బారుతున్నాయి. నార్లాపూర్ దగ్గర కొద్దిగా ఒక పంప్ ఆన్ చేసి ఆ పంపు కూడా ట్రయల్ రన్ లాగానే ఆన్ చేసి మళ్ళీ ఎమ్మటే బంద్ చేశారు. బంద్ చేసి మొత్తం నేను పాలమూరు రంగారెడ్డి పూర్తి అయిపోయింది, మహబూబ్నగర్ జిల్లాలో సస్యశ్యామలంగా నీళ్లు పారుతున్నాయి, పంటలు బ్రహ్మాండంగా పండుతున్నాయి అని చెప్పి వెళ్ళిపోయింది. ఏదో పాత కథల్లో, చందమామ కథల్లో అద్భుతమైనటువంటి అభూత కల్పనలు సృష్టించి అరచేతిలో వైకుంఠం చూపించి అన్నీ వచ్చేసి అనుభవించండి అని చెప్పారు. కానీ వాస్తవాన్ని చూస్తే ఏమీ లేదు. ఇప్పటికి కూడా నార్లాపూర్ నుంచి ఏదుల మధ్యలో ఉన్నటువంటి కొంత గ్యాప్ ని పూర్తి చేయలే. నార్లాపూర్ నుంచి ఏదులకు నీళ్లు రావాలి, ఏదుల నుంచి ఒట్టానికి రావాలి, ఒట్టే నుంచి కరివెనకి రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ప్రత్యేకంగా ఈ మహబూబ్ నగర్ జిల్లా మీద దృష్టి సారించి ప్రాజెక్టు వారిగా ప్రయారిటీ.